పాస్టర్ శాంసన్ గారి జీవితంలో జరిగిన యథార్థ కథ ఇది చిత్రంగా నిర్మించబడింది. దీన్ని చూసి అందరూ ఒక సత్యాన్ని తెలుసుకోవాలని నిర్మించడం జరిగింది.
మాట్లాడతారు. ప్రశాంత్ మాట్లాడండి, ఏంటి మీ బాధ? శాంసన్ అంబాలా గురించి చెప్పండి.
హలో అయ్యా, ఈ శాంసన్ అనే వ్యక్తి ప్యారడైజ్ ఫైర్ మినిస్ట్రీలో కలిశాడయ్యా. అయితే ఇతని దగ్గరికి ప్రార్థన పేరుతోటే వెళ్ళాము, ప్రార్థన చేస్తాము రండి అని చెప్తే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ తెలిసిన విషయం ఏంటంటే, మా ఇంటికి రావాలన్నా మా మమ్మల్ని కలవాలన్నా పదహారు వేలు అడిగాడు మమ్మల్ని.
ఓకే.
పదహారు వేలు ఇస్తేనే మీ ఇంటికి వస్తాము అది ఇది అన్నప్పుడు ఇక ప్రార్థన ఎట్లన్నా యాక్చువల్లీ ఏం జరిగిందంటే, మా ఇంటికాడ ఒక సిస్టర్కి బాగాలేదు హెల్త్, లేక బాగాలేకపోతే తనను పిలిచాము. పిలిచినప్పుడు తను ఇట్లా తల మీద కొట్టగానే కింద పడిపోయింది తను. మేమేమనుకున్నామంటే ఇది నిజంగా దేవుడు చేశాడేమో ఏంటిదో అని అర్థం కాలేదు మాకు అప్పుడు, ఇంకా మాకు తెలియదు అసలు ఇవి ఏంటి విషయాలని కొత్తగా అవి.
Okay ఓకే.
తర్వాత జరిగింది ఏంటంటే అయ్యా, సుమారు ఒక టూ త్రీ మంత్స్ తన చర్చ్కి వెళ్ళింది అమ్మాయి. తర్వాత ఫోర్త్ మంత్ నుంచి చర్చ్ మానేసింది. వాళ్ళ ఇంట్లో చాలా గొడవలు. ఏమైంది ఏమైంది అంటే అమ్మాయికి పెళ్లి కాలేదు కానీ కడిపోయింది అయ్యా.
ఓహో,
పెళ్లి కాలేదు అమ్మాయికి, ప్రెగ్నెంట్ అయింది.
అంటే శాంసన్ అంబాలా పరిస్థితి అది ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత.
చర్చిలో అయ్యా త్రీ మంత్స్ వెళ్ళింది. వాళ్ళ ఇంట్లో విపరీతమైన గొడవలు. ఏంటిదని ముందు వెళ్ళి అప్పుడు అడిగినప్పుడు తెలిసింది ఏంటంటే, ఈ శాంసన్ అంబాల్ అనే వ్యక్తి ఈ శాంసన్ అంబాల్ అనే వ్యక్తి తన డెలివరెన్స్ పేరు మీద తనని ఇచ్చేసాడని తెలిసిందయ్యా.
ఓహో.
అదే రోజు వాళ్ళ నైట్కి వచ్చి వాళ్ళ మిస్సెస్ శాంసన్ అంబాల వాళ్ళ భార్య అయ్యా ఆ విక్టోరియా అనే తను తను వచ్చి అమ్మాయిని కొట్టడం జరిగింది. అక్కడున్న పెద్దవాళ్ళు వచ్చేసి, ఏంది ప్రాబ్లం ఏందమ్మా, ఎందుకు వచ్చి నువ్వు అమ్మాయిని కొడుతున్నావు అంటే, మా భర్తతోటి అమ్మాయి ఇలా చేసింది అని భయంకరమైన అదే. అదంతా జరిగింది ఏంటంటే, ఇది బయట ఆలోచన కలిగినప్పుడు వాళ్ళు కాలు పట్టుకొని శాంసన్ వాళ్ళ వాళ్ళ పేరెంట్స్ తోటి బతిమలాడి, అయ్యా మమ్మల్ని క్షమించండి, మా పరువు పోతుంది, క్రైస్తత్వము పేరు చెడుగా అవుతుంది అని కాలు పట్టుకుని వాళ్ళు బతిమలాడి ఏదో చేశారయ్యా.
సో శాంసన్ అంబాలా లోపరుచుకున్నారు
అవునయ్యా, ఓన్లీ ప్రార్థన పేరు మీద అతను చెప్పిన విషయం ఏంటంటే, నీకు దయ్యాలు వెళ్ళిపోవాలన్నా, నీలో ఉన్న రోగం పోవాలన్నా నువ్వు నాతోటి ఉంటే కానీ, అంటే నువ్వు దైవ సేవకుడు కాబట్టి.
ఇప్పుడు ఆమె ప్రెగ్నెంట్ ఫోర్ మంత్స్ కావడానికి కారణం శాంసన్ అంబాలా గారా?
అదే చెప్తున్నారు ఆయన.
హలో,
శాంసన్ అంబాల వల్ల గర్భి గర్భవతి అయింది అని
అయ్యా, ఇది జరిగి ఎంతకాలం అవుతుంది? ఇది జరిగి ఇది జరిగి
అవునయ్యా అవునయ్యా ఇది
అంటే నువ్వు నాతో సంభోగిస్తే నీకు అన్ని సమస్యలు పోతాయని చెప్పారు, లోపరుచుకున్నారని అంటున్నారు.
నీవు నాతో పర్సనల్ గా రూమ్ లో ఉంటే కానీ నీ రోగం కానీ నీలో ఉన్న దయ్యం కానీ పోదు అని ఆ అమ్మాయిని లోపరుచుకున్నాడు ఆ అమ్మాయిని.
సం
ఓకే ఓకే బ్రదర్, మీరు ఇప్పుడు మాట్లాడుతున్నారు ఓకే, కానీ మీకెలా తెలుసు ఈ విషయము అంటున్నాను.
అయ్యా నేను ప్రత్యక్ష సాక్షిని.
మీరు ప్రత్యక్ష సాక్షి.
ఇది
జరిగిన రోజు అది.
ఓకే, ఇది ఎన్ని సంవత్సరాల క్రితం జరిగింది?
అయ్యా ఇది రెండు సంవత్సరాలు అవుతుంది జరిగి. ఆయన ఇంకొకటి ఏంటంటే
మరి ఆ అమ్మాయి కడ ఆ అమ్మాయి కడుపు ఏమైంది?
ఎంత?
అయ్యా తీపించారు అయ్యా, ఎవరు అంటే నమ్మాలనే వ్యక్తి తీపించాడు.
ఎవరు
అదే పెద్ద గొడవ అయ్యా. అయితే హలో
కాదు కాదు కాదు, ఈ ప్రెగ్నెన్సీ తీపిచ్చిండు.
అంటే ఇక్కడ అమ్మాయి ఎవరని స్పెసిఫిక్గా మనం అడగొద్దులేండి, ఉమెన్
అవునవును
అడతలేం సార్ మేము.
గురించి మనం ఎందుకు
అంతే అంతే.
అవునవును, దాని గురించి అడగట్లేము
మీరు స్వయంగా వాళ్ళ బ్రదర్ చెప్తున్నారు కదా.
ఇప్పుడు hundred hundred and ten percent దౌర్జన్యం సార్ అది.
అడగట్లేము. ఇప్పుడు ఆమెని
మేము దాన్ని మేము ఎక్స్పెక్ట్ చేయము.
సో ఇప్పుడు ఇంకా మీ ప్రశాంత్ చెప్పండి, మీరు కంప్లీట్ చేయండి, మాట్లాడదాం.
అయ్యా అయితే అదొకటి కాదయ్యా, ఇంకొక అమ్మాయి ప్రార్థన పేరుగా వచ్చిందయ్యా. తన పేరు నేను చెప్పదలుచుకోలేను, కావాలంటే మీకు వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఇస్తాను, వాళ్ళతో మీరు మాట్లాడవచ్చు.
ఓకే.
ఇవ్వాలి ఇవ్వాలి
అయితే ఇంకొక సిస్టర్ ఏమంటే ప్రార్థన వచ్చింది, తను మంచి చదువుకున్న అమ్మాయి, తనకు డెలివరెన్స్ కావాలని వీడు ఈ శాంసన్ అమ్మాయిని ఏం చేస్తాడంటే అయ్యా పర్సనల్ గా అమ్మాయిని తీసుకుంటాడు, రూమ్కి ఎవరు రానియాడు, అదేందో పిచ్చోడు వీడు.
ఇంకో sir.
Personal గా తీసుకెళ్లి అమ్మాయిని పట్టకు నీకు ఆయిల్ తో డెలివరీ చేయాలి అన్నాడంట. ఇవన్నీ కాదే వాళ్ళు వాళ్ళతో మాట్లాడవచ్చు డైరెక్ట్ గా, కానీ లైవ్ లో వాళ్ళ పేర్లు బయట పెట్టకూడదు.
ఓకే,
ఎందుకంటే అమ్మాయి
వాళ్ళ పేర్లు మేము బయట పెట్టాలండి, నెంబర్లు మీరు మాకు ఇప్పుడు లైవ్లో వద్దు కానీ మా వాళ్ళు మీకు కాంటాక్ట్ చేసి తీసుకుంటారు.
ఆ తప్పకుండా, ఎందుకంటే ఇది పోలీస్ స్టేషన్ చుట్టూ వెళ్ళామయ్యా, పోలీస్ స్టేషన్ కంప్లీట్ చేస్తాం.
Yeah,
వాళ్ళు ఏమంటారు అంటే ఇది క్రిస్టియన్కి సంబంధించింది, మీరు మీరే చూసుకోండి, మాకు సంబంధం లేదు. చాలా ఇరిటేట్ ఇరిటేట్ అయిపోయామయ్యా
Christian Christian లీ Christian community leader David Raju ఉన్నారు ఇప్పుడు నాతో పాటు, ఆయనకి నేను చెప్తాను, మీరు ఇన్వాల్వ్ అవ్వండి, హెల్ప్ చేయండి అదే
అయ్యా.
Hundred and sir sir hundred and.
కమ్యూనిటీకి.
ఇప్పుడు.